జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో అభ్యర్థుల తుది జాబితా ఖరారైంది. ప్రధాన పార్టీల అభ్యర్థులతో పాటు మొత్తం 58 మంది ఉప ఎన్నిక బరిలో నిలిచారు. నవంబర్ 11న జరిగే పోలింగ్ కోసం అన్ని ఏర్పాట్లు చేశామని, 20% అదనంగానే ఈవీఎంలను సమకూర్చినట్లు జిల్లా ఎన్నికల అధికారి ఆర్వీ కర్ణన్ తెలిపారు. నవంబర్ 11న జరిగే ఈ ఎన్నికల్లో 58 మంది అభ్యర్థులు పోటీ పడనున్నారు. మొత్తం 211 మంది అభ్యర్థులు నామినేషన్లు వేయగా 81 మంది అభ్యర్థులు అర్హత పొందారు. వారిలో 23 మంది వివిధ పార్టీలకు చెందిన అభ్యర్థులు, పలువురు స్వతంత్రులు నామినేషన్లను ఉపసంహరించుకోగా 58 మంది ఎన్నికల బరిలో ఉన్నట్లు ఆర్ఓ వెల్లడించారు.
ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశం ప్రకారం ఈసారి ప్రత్యేకంగా కొన్ని నూతనంగా కొన్ని అంశాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఒకటి, బ్యాలెట్ యూనిట్ లో ఎప్పుడు కలర్ ఫోటో ఉండదు, బ్లాక్ అండ్ వైట్ ఫోటో ఉంటుంది. ఈసారి కలర్ ఫోటో ఉంటుంది. దాంతోపాటు ఈసారి 4 బియూస్ వాడుతున్నాం. Because candidates ఇంతమంది ఉన్నారు, దాని ప్రకారం 4 బ్యాలెట్ యూనిట్స్ వాడతాం. దాంతోపాటు ఒక వీవీప్యాట్ కనెక్ట్ చేసుకుని అక్కడ కంపార్ట్మెంట్ హాల్, కంపార్ట్మెంట్ ఇది కూడా మీకు కొంచెం పెద్దదిగా ఉంటుంది. ఓటింగ్ కంపార్ట్మెంట్స్ కూడా నార్మల్తో కొంచెం ఎక్కువ, కొంచెం సైజ్ పెంచడం జరిగింది 4 బియూస్ వల్ల. సో దాంతోపాటు ప్రతి voter election polling station or polling లొకేషన్లో ఓటర్ అసిస్టెన్స్ బూత్స్ పెడుతున్నాం. అక్కడ వచ్చిన క్యాండిడేట్ కు వారు ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ తీసుకోవచ్చు, లేదన్నా వారితో పాటు ఐడి కార్డు తీసుకొచ్చారన్నా వారు ఎక్కడ ఎక్కడ వెళ్ళాలి, ఏ పోలింగ్ లొకేషన్ లో ఏ పోలింగ్ స్టేషన్ వెళ్ళాలి, దానికి కూడా వారికి ప్రత్యేకంగా గైడ్ చేయడానికి ఓటర్ అసిస్టెన్స్ బూత్ పెట్టడం జరిగింది. Voter information slip is not identity card. It is assisting the voter to go to the concerned near by voter A polling station కు ఉందో దానికి చెప్పడానికి అది ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్ ఇస్తాం. ఇది voter information slip. You should always carry another identity proof.